హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి అన్యూజ్డ్ టాయ్స్ని యూస్ చేస్తూ ఇండోర్ ప్లాంటర్స్ ఏ విధంగా చేసుకోవచ్చు అనేది ఒక ఐడియా చెప్తున్నాను. సో ఇవైతే చూడడానికి చాలా చాలా యూనిక్గా ఉంటాయి. ఇంకా పిల్లలకి యూస్ కాని టాయ్స్ ఉంటాయి కదా, అలాంటి వాటిని యూస్ చేస్తూ మనం ఇలాంటి ప్లాంటర్స్ని తయారు చేసుకోవచ్చు అనమాట. మన రెగ్యులర్ ఇండోర్ ప్లాంటర్స్గా ఉంటాయి కదా, వాటితో పోలిస్తే ఇవి చాలా యూనిక్గా ఉంటాయి. నేను ఇప్పుడే మా ఫ్రెండ్ దగ్గర నుంచి ఈ క్యూట్ క్యూట్ బేబీ ఈ ప్లాంట్స్ని తీసుకొచ్చాను. వీటిని నేనేం చేస్తున్నానంటే మన రెగ్యులర్ ఇండోర్ ప్లాంట్స్ కాకుండా కొంచెం యూనిక్గా టాయ్స్లో ప్లాంట్ చేస్తున్నాను. సో ఈ ఐడియా మీకు అందరికీ నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఈ ఐడియా మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఐడియాస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో నేను ఇక్కడ కొన్ని టాయ్స్ని సెలెక్ట్ చేసుకున్నాను. ఇవైతే ఇప్పుడు ప్రస్తుతానికి మా పిల్లలు అయితే యూజ్ చేయట్లేదు. అలాంటి అన్యూజ్డ్ టాయ్స్ ఏవైనా మనం ఇండోర్ ప్లాంటర్స్గా వాడుకోవచ్చు. నేను ఇవాళ ఇవైతే సెలెక్ట్ చేసుకున్నాను. ఇవి ఉంది కదా ఈ కార్కి, అవి ఆ మధ్యలో అవి రిమూవ్ చేసేస్తాను. అప్పుడు అది ఒక ప్లాంటర్గా చేయడానికి చాలా బాగుంటుంది. ఇది దేనికి వచ్చిందో కూడా నాకు గుర్తులేదు. సో ఇలాంటిది కూడా ఒకటి సెలెక్ట్ చేసుకున్నాను. ఇలాంటి వాడని టాయ్స్ ఏవైనా సెలెక్ట్ చేసుకోవచ్చు మనం. మిగతా టాయ్స్ అన్నిటితో పోలిస్తే ఇది కొంచెం పెద్దది, స్పేషియస్గా కూడా ఉంటుంది. సో నేనేమనుకుంటున్నానంటే ఇది చిన్న చిన్న బేబీ ప్లాంట్స్ కాకుండా కొంచెం పెద్దగా పెరిగే ప్లాంట్స్ ఉంటాయి కదా, ఆలోవెరా అలాంటివి నేను ఇందులో పెట్టాలని అనుకుంటున్నాను. సో చూద్దాం ప్లాంట్ చేశాక ఎలా ఉంటుందో. నేను ఇందాక చూపించాను కదా, అలాంటి ఇండోర్ ప్లాంట్స్కి ఎక్కువ వాటర్ అనేది అవసరం ఉండదు. అలాగే ఇలాంటి చిన్న చిన్న వాటిల్లో కూడా ఇవి చాలా అందంగా పెరుగుతాయి. నేను ఇక్కడ ఏం చేశానంటే ఇందులోకి పాటింగ్ మిక్స్ అనేది తీసేసుకున్నాను. ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ మొక్కను తీసేసుకొని అందులో ప్లాంట్ చేసేద్దాము.
సో ఇప్పుడు నేను దాన్ని అందులో ప్లాంట్ చేస్తాను. నాకు ఇంకా కొంచెం ప్లేస్ ఉన్నట్టు అనిపిస్తుంది. సో నాకు ఇంకొక సక్యులెంట్ ఏదైనా పెడితే బాగుంటుందేమో అని అనిపించి నేను దీన్ని కూడా అందులో పెట్టేస్తున్నాను. దీన్ని స్టోన్తో అలా డెకరేట్ చేసేసి టేబుల్ పైన ఒక కార్నర్లో ఉంచాను. చూడ్డానికైతే చాలా చాలా క్యూట్గా ఉంది.
ఇక్కడ చూపిస్తున్నట్లు నేను ఇక్కడ ఇంకొక ఆలోవెరా ప్లాంట్ని కూడా ఈ టైలో ప్లాంట్ చేశాను. ఇది చూడ్డానికి చాలా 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 బాగుంది. ఈ వీడియో చూసి మీరు ఇలాంటివి ఏమైనా ట్రై చేసినట్లయితే నాకు కింద కమెంట్లో తెలియజేయండి. ఈ వీడియో అందరికీ యూస్ఫుల్ అని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అక్కడ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్గా వస్తుంది.